జ్ఞాన ప్రసూనాంబ సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామివారిని బుధవారం మిస్ ఏసియా మరియు జాతీయ చేనేత అంబాసిడర్ రష్మీ ఠాగూర్ దర్శించుకున్నారు. ఆలయ అధికారులు ఆమెకు స్వాగతం పలికి దర్శన ఏర్పాటు చేశారు. దర్శనానంతరం మృత్యుంజయ సన్నిధిలో వేద పండితులు వారిని ఆశీర్వదించి స్వామి అమ్మవార్ల జ్ఞాపిక తీర్థ ప్రసాదాలు అందజేశారు. రష్మీ ఠాగూర్ మాట్లాడుతూ చాలామంది భక్తులు తిరుమల దర్శనం అయిన తరువాత తప్పకుండా శ్రీకాళహస్తీశ్వరాలయంలో జరిగే రాహుకేతు పూజలకు మొగ్గు చూపుతున్నారని, అనంతరం స్వామిని దర్శించుకోవడం వల్ల మంచి ఫలితాలు లభిస్తున్నాయని, రానున్న రోజుల్లో శ్రీకాళహస్తి పుణ్యక్షేత్రం చాలా అద్భుతంగా అభివృద్ధి చెందుతుందని తెలియజేశారు. అదేవిధంగా సౌత్ ఇండియాలో మిస్ వరల్డ్ పోటీలు చాలా సంతోషమని, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ కూడా మిస్ ఏసియా లాంటి పోటీలను ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ నిర్వహిస్తే చాలా బాగుంటుందని, దాంతోపాటు ఏపీలో ఉండే అమ్మాయిలు కూడా మంచి అవకాశాలు లభిస్తాయని తెలియజేశారు. ప్రభుత్వానికి కూడా తన వంతు సహాయ సహకారాలు అందజేస్తానని అన్నారు.
ఎంతో ఇంపార్టెంట్ ప్లేస్ ఇది ఆంధ్రప్రదేశ్ లో. తప్పకుండా తిరుపతి వచ్చిన ప్రతి ఒక్కరు శ్రీకాళహస్తికి వచ్చే తీరుతారు. ఇక్కడ ఉన్న శివుడు ఎంత పవర్ఫుల్ అందరికీ తెలుసు. సో నేను కూడా ఇక్కడికి వచ్చాను. ఎన్నో సంవత్సరాల నుంచి రాహుకేతు పూజ చేస్తున్నాను. సో వచ్చిన ప్రతిసారి పూజలు చేస్తున్నాను. అంతే మనశ్శాంతిగా ఉంది. సో శ్రీకాళహస్తి టెంపుల్ కూడా నాకు అంతే.
గవర్నమెంట్ గవర్నమెంట్ ఆ, అదే కొంచెం కొంచెం మేడం.
డెఫినెట్ గా తెలంగాణలో మిస్ వరల్డ్ వచ్చింది. నేను I wish south ఇండియాలో ఇంటర్నేషనల్ ప్యాజెంట్ రావటం ఇది ఫస్ట్ టైం. అంటే చాలా ఇయర్స్ తర్వాత, twenty five twenty seven years తర్వాత వచ్చింది అనుకుంటా తెలంగాణకి, సౌత్ కి, సౌత్ ఇండియాకి. సో డెఫినెట్ గా ఈ కొత్త గవర్నమెంట్ లో మన మిస్ ఏషియా లాంటి బ్యూటీ ప్యాజెంట్స్ ఏదన్నా మన ఆ, ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ చేపట్టి ఇక్కడ అమ్మాయిలను కూడా ఎంకరేజ్ చేస్తే బాగుండాలని కోరుకుంటున్నాను.
ఆంధ్రప్రదేశ్ అదే మీ మీలాంటి మీ శాఖ ఏముంటాయి?
డెఫినెట్ గా డెఫినెట్ గా నేను మిస్ ఏషియా ఇక్కడ చేపిస్తే I will be the first one to be happy in Andhra Pradesh government. ఎందుకంటే అట్లాంటి బ్యూటీ ప్యాజెంట్స్ ఇక్కడ జరపటం వల్ల డెఫినెట్ గా మన అందరు అమ్మాయిలకి ఎంతో ఎంకరేజ్మెంట్ ఉంటుంది. ఎంతో మంది టాలెంటెడ్ అమ్మాయిలు బయటకు వస్తారు కాబట్టి డెఫినెట్ గా that will be a great opportunity for Andhra Pradesh to have beauty pageant like that.
మరి ఏపీలో మేడం?
మీ ఇండియన్ హ్యాండ్లూమ్ కి అంబాసిడర్ గా ఉన్నాను. సో దానికి త- తగిన వీవర్స్ కి స- తగినంత సహాయం కూడా చేస్తున్నాము nationally, India wide. So I'm very happy to be a part of it.
అంటే ఫోటో ఫోటో.